నిన్న హోలీ పండగ చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్గా జరిగింది. ప్రతి ఒక్క స్టేట్లో హోలీ పండగ చాలా మంచిగా జరుపుకున్నారు. ఒకవైపు హిందువులు మా పండగ మంచిగా జరుపుకోవాలని ఒక మంచి ఆలోచన పెట్టుకొని ఎవరికి కూడా డిస్టర్బెన్స్ చేయకుండా హోలీ ఆడుకున్నారు. ఇంకోవైపు హైదరాబాద్లో ఉన్న పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఒవైసీ నిన్న ఒక మసీదులో జుమ్మేకి నమాజ్ చదువుకోనికి ఆయన ఒక ప్రోగ్రాంలో పోయిండు. ఒక పెద్ద బహిరంగ సభ ఆయన పెట్టిండు. ఆ బహిరంగ సభలో ఎట్లాంటి ఆయన మాటలు చెప్తుండు? ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న హిందువులు కానీ ముస్లింలు కానీ ఈ మెంటల్ గాడు ఎక్కడి నుంచి వచ్చిండో అని ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు. రంజాన్ ఈ నెల అంటే చాలా పవిత్రమైన నెల అని అనుకుంటారు. అట్లాంటి పవిత్రమైన నెలలో ఇట్లాంటి విషము కక్కుతుండు ఈ అసదుద్దీన్ ఒవైసీ. అది కరెక్టేనా? ఒక్కసారి అసదుద్దీన్ ఒవైసీ ఆలోచన చేసుకోవాలి. మేము భయపడే వ్యక్తులు కాము. భయపడే వ్యక్తులు పాకిస్తాన్ ఉరికిపోయినారు, మేము కొట్లాడతాం, ఆ విధంగా కామెంట్ చేస్తుండు అసదుద్దీన్ ఒవైసీ. నువ్వు ఎంత భయపడతావో అది మాకు తెలుసు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వస్తే ఫస్ట్ ఉరికేది నువ్వే. ఈ దేశం ఇడిచి వెళ్ళిపోతావు, లేకపోతే నేను కూడా భారతీయ జనతా పార్టీ సభ్యుడు అయితా అని మా కాళ్ళ పైన నువ్వు పడతావు, అది చూసుకో. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్. తెలంగాణలో కొంతమంది ఫాల్తుగాలు పార్టీ నుంచి వెళ్ళిపోతే 100% గవర్నమెంట్ బీజేపీదే వస్తుంది. అదేవిధంగా యోగి గారు ఒక మంచి మాట అన్నారు, జుమ్మేకి నమాజ్ మీరు ఇంట్లోనే చదువుకోండి, ఒక్క దినమే మా రిక్వెస్ట్ అని యోగి గారు అన్నారు. దానిపైన నువ్వు ఏమంటావు? ఇప్పుడు యోగి నేర్పిస్తారా నమాజ్ ఎక్కడ చదువుకోవాలి అని నువ్వు కామెంట్ చేస్తున్నావు. బుద్ధి లేని ఒవైసీ, నువ్వు కొద్దిగైనా ఆలోచన చేసినావా యోగి గారు ఆ మాట ఎందుకన్నారని? యోగి గారు ఆలోచన ఏ విధంగా ఉందంటే ఎక్కడ కూడా కమ్యూనల్ వైలెన్స్ కాకూడదు, హిందువులు రోడ్ పైన ఉంటారు, హోలీ ఆడతారు, కలరు ముస్లిమ్స్ వాళ్ళ పైన పడితే మళ్ళా కమ్యూనల్ వైలెన్స్ అవుతుంది. ఒక మంచి ఆలోచన పెట్టుకొని వన్ డే జుమ్మేకి నమాజ్ ఇంట్లోనే చదువుకోండి అని ఒక మంచి ఆలోచన తిని ఒక మంచి సందేశం ఇచ్చిండు. నువ్వేమంటావు? నువ్వు నేర్పిస్తావా? అంటే భారతదేశంలో అందరు మంచిగా ఉండాలి అని నువ్వు ఆలోచన లేదా? ఇప్పుడు జార్ఖండ్లో కానీ లుధియానాలో కానీ అక్కడిక్కడ కొన్ని కమ్యూనల్ వైలెన్స్ దేని గురించి అయింది కొద్ది తెలుసుకో. సేమ్ సబ్జెక్ట్ కలర్ వాళ్ళ పైన పడింది, వాళ్ళు రాళ్ళు దాడి చేసినారు, మా వాళ్ళు కూడా బాగానే కొట్టినారు. దాని గురించి కొన్ని కమ్యూనల్ వైలెన్స్ జరిగింది. తెలంగాణలో ఎందుకు జరగలే? ఎందుకంటే తెలంగాణలో ఉన్న ముస్లిం వాళ్ళు నువ్వు వేస్ట్ గాడు అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. నువ్వు ఇట్లనే మాట్లాడతావు అని కూడా తెలంగాణ వాళ్ళు ముస్లిం వాళ్ళు అర్థం చేసుకున్నారు. నిన్న చాలా వరకు ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఒక మంచి ఆలోచన పెట్టుకొని హోలీ పండగ మనం ఇంట్లోనే ఉందాం అని ఎంత మంచిగా ఆలోచన పెట్టుకొని వాళ్ళు ఇంట్లోనే ఉండే. గ్రాండ్ జరిగింది తెలంగాణలో హోలీ పండగ, గ్రాండ్ జరిగింది. ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ కాకుండా హోలీ పండగ జరిగింది. కానీ నీలో ఆలోచన అయింది హోలీ పండగ గ్రాండ్ జరగకూడదు, ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్క జిల్లాలో కమ్యూనల్ వైలెన్స్ కావాలి. కమ్యూనల్ వైలెన్స్ అయితేనే కదా నా పార్టీ స్ట్రాంగ్ అవుతుంది, నేను ఫేమ్ అవుతా, నాకు మాట్లాడడానికి అవకాశం దొరుకుతుంది. అట్లాంటి ఒక చిన్న ఆలోచన. అసలు ఏంటంటే అసదుద్దీన్ ఒవైసీ మెంటల్ అయిపోయిండు. ఆయనకి మెంటల్ హాస్పిటల్ పంపించి ఆయనకి ట్రీట్మెంట్ చేపిస్తే చాలా బాగుంటుందని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీ కొత్త ఫ్రెండ్ అయిపోయిండు అసదుద్దీన్ ఒవైసీ, అక్బరుద్దీన్ ఒవైసీ. మీ కొత్త ఫ్రెండ్కి మీరు కొత్తగా ఒక మంచి మార్గదర్శనం ఇస్తే చాలా బాగుంటుందని నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఒక మంచి హాస్పిటల్లో ఇద్దరు అన్న తమ్ములది కొద్దిగా మీరు ట్రీట్మెంట్ కూడా చేపిస్తారని ఒక ఆశ కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, అనుకుంటున్నారు కూడా.